ప్రశ్న: క్రింద ఇచ్చిన విలువలకు x plus y by x minus y లెక్కించండి. మొదటిది x is equal to ఐదు బై రెండు comma y is equal to minus మూడు బై నాలుగు. రెండోది x is equal to ఒకటి బై నాలుగు comma y is equal to మూడు బై రెండు. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన విలువలకు x plus y by x minus y కనుక్కోమన్నారు. ముందు మనం మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? X is equal to ఐదు బై రెండు comma y is equal to minus మూడు బై నాలుగు. ఈ విలువల్ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. X plus y by x minus y is equal to x అంటే ఆ విలువ ఎంత? ఐదు బై రెండు ప్లస్ why అంటే మైనస్ మూడు బై నాలుగు బై ఎక్స్ అంటే ఐదు బై రెండు మైనస్ why అంటే మైనస్ మూడు బై నాలుగు. ఇప్పుడు బ్రాకెట్లు తీసేసి రాద్దాము. Is equal to ఐదు బై రెండు ప్లస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ మైనస్ మైనస్ మూడు బై నాలుగు బై ఐదు బై రెండు ప్లస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ మైనస్ ఇంటూ మైనస్ అంటే దాని విలువ ప్లస్ ప్లస్ మూడు బై నాలుగు. ఇప్పుడు మనం న్యూమరేటర్ మరియు డినామినేటర్లో ఎల్సిఎం చేద్దాము. రెండు కామా నాలుగు రెండు పెట్టి చేద్దాం. రెండు రెండులో ఒక్కసారి పోతుంది, రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, అంటే రెండు ఇంటూ రెండు దాని విలువ నాలుగు. అంటే మనకి ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? నాలుగు వచ్చింది. Is equal to న్యూమరేటర్లో బై నాలుగు, రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, అంటే ఐదు ఇంటూ రెండు దాని విలువ పది మైనస్ నాలుగు నాలుగులో ఒక్కసారి పోతుంది, అంటే మూడు ఇంటూ ఒకటి దాని విలువ మూడు బై డినామినేటర్లో ఎల్సిఎం విలువ ఎంత? నాలుగు. ఈ రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, ఐదు ఇంటూ రెండు దాని విలువ పది ప్లస్ నాలుగు నాలుగులో ఒక్కసారి పోతుంది, మూడు ఇంటూ ఒకటి దాని విలువ మూడు. అంటే మనకి ఎంత వచ్చింది? పది మైనస్ మూడు అంటే దాని విలువ ఏడు. ఏడు బై నాలుగు బై పది ప్లస్ మూడు అంటే దాని విలువ పదమూడు. పదమూడు బై నాలుగు is equal to ఏడు బై నాలుగు. ఈ డినామినేటర్లో ఉన్న పదమూడు బై నాలుగుని న్యూమరేటర్లోకి తీసుకెళ్తే అది ఎలా వస్తుంది అంటే ఇంటూ నాలుగు బై పదమూడు అవుతుంది.
ఇప్పుడు ఈ నాలుగు నాలుగు క్యాన్సిల్ అయిపోతే మనకి ఎంత వస్తుంది? ఏడు బై పదమూడు వస్తుంది. ఇదేంటి? X plus y by x minus y విలువ ఏడు బై పదమూడు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? ఎక్స్ ఈక్వల్ టు ఒకటి బై నాలుగు comma y is equal to మూడు బై రెండు. ఇప్పుడు ఈ విలువల్ని దీనిలో ప్రతిక్షేపిద్దాము. X plus y by x minus y is equal to x అంటే ఆ విలువ ఎంత? ఒకటి బై నాలుగు ప్లస్ why విలువ మూడు బై రెండు బై ఎక్స్ అంటే ఒకటి బై నాలుగు మైనస్ why విలువ ఎంత? మూడు బై రెండు. ఇప్పుడు మనం న్యూమరేటర్ మరియు డినామినేటర్లో ఎల్సిఎం చేద్దాం. ఎల్సిఎం is equal to నాలుగు కామా రెండు. రెండు పెట్టి చేద్దాం. రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, రెండు రెండులో ఒకసారి, అంటే రెండు ఇంటూ రెండు, దాని విలువ ఎంత? నాలుగు. అంటే మనకి ఎల్సిఎం విలువ ఎంత వచ్చింది? నాలుగు వచ్చింది. Is equal to న్యూమరేటర్లో బై నాలుగు, నాలుగు నాలుగులో ఒక్కసారి పోతుంది, అంటే ఒకటి ఇంటూ ఒకటి, దాని విలువ ఒకటి ప్లస్ రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, అంటే మూడు ఇంటూ రెండు, దాని విలువ ఆరు బై డినామినేటర్లో ఎల్సిఎం విలువ ఎంత? నాలుగు. నాలుగు నాలుగులో ఒక్కసారి పోతుంది, అంటే ఒకటి ఇంటూ ఒకటి, దాని విలువ ఒకటి మైనస్ రెండు నాలుగులో రెండు సార్లు పోతుంది, అంటే మూడు ఇంటూ రెండు, దాని విలువ ఆరు is equal to ఒకటి ప్లస్ ఆరు అంటే దాని విలువ ఏడు, ఏడు బై నాలుగు బై ఒకటి మైనస్ ఆరు అంటే దాని విలువ మైనస్ ఐదు, మైనస్ ఐదు బై నాలుగు is equal to ఏడు బై నాలుగు. ఈ డినామినేటర్లో ఉన్న మైనస్ ఐదు బై నాలుగుని న్యూమరేటర్లో రాసుకుంటే ఇంటూ మైనస్ నాలుగు బై ఐదు అవుతుంది. ఈ నాలుగు నాలుగు క్యాన్సిల్ అయిపోతే మనకి ఎంత వస్తుంది? మైనస్ ఏడు బై ఐదు వస్తుంది. ఇదేంటి? X plus y by x minus y విలువ ఎంత వచ్చింది? మైనస్ ఏడు బై ఐదు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.